గణేశాయ నమః. అయితే ఈ సంవత్సరం వినాయక చవితి 26వ తారీఖున చేయాలా, 27వ తారీఖున చేయాలా, ఏ సమయంలో పూజ చేయాలి, ఏ సమయంలో పూజిస్తే సర్వార్థక సాధక యోగం పట్టబోతోంది, అసలు సర్వార్థ సాధక యోగం అంటే ఏంటి అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే సాధారణంగా ఈ సంవత్సరం ఏమిటంటే మంగళవారం అంటే 26వ తారీఖున చవితి మధ్యాహ్నం 12 గంటలకు వచ్చింది హస్తా నక్షత్రంతో కూడుకుని. అయితే తర్వాత రోజు మధ్యాహ్నం 1:30 దాకా అంటే 27వ తారీఖు మధ్యాహ్నం 1:30 దాకా ఉంది. కాబట్టి ఇక్కడ ప్రధానంగా ఏంటంటే రాత్రికి చవితి కదా అని కొంతమంది, లేకపోతే కనుక చవితి మధ్యాహ్నమే వచ్చేసింది కాబట్టి తర్వాత రోజు పూర్తిగా లేదు కాబట్టి అని, లేదా సంకష్టార చతుర్థి చేస్తే రాత్రికి చవితి ఉంటేనే చేస్తాం కదండి, చేత చవితి కూడా ఈ చవితి కూడా మనం రాత్రికి చవితి ఉంది కాబట్టి చెయ్యాలా అండి అని ఇలాగ చాలామంది అనేక రకాల సందేహాలతోటి ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే కొన్ని రకాల వ్రతాలకి కొన్ని రకాల నోములకి చంద్రుడిని ఆధారంగా చేసుకుని చేస్తూ ఉంటాం. అంటే రాత్రికి చంద్రుడు ఉన్నాడా లేదా ఆ యొక్క తిథికి అని. కానీ ఇలాంటి పూజలకి ఇలాంటి ఈ కార్యక్రమాలకి ఏమిటంటే కనుక సూర్యోదయానికి చంద్రుడు ఉన్నాడా లేదా అనేటటువంటి చాలా ముఖ్యం. కాబట్టి సూర్యోదయానికి చవితి ఉండడం అనేటటువంటిది ఈ చవితికి ఆధారం. కాబట్టి మనకి వినాయక చవితి పూజని ఖచ్చితంగా 27వ తారీఖు బుధవారం నాడు చేయడం అనేటటువంటిదే శాస్త్ర ప్రమాణము. ఇంకా రెండో విషయం, ఏ సమయంలో పూజించాలి? చాలామంది అనేక రకాలుగా ఓ సమయాలు చెప్తున్నారండి ఏంటంటే. అయితే ఈ రోజున ఉదయం 11:37 దాకా కూడా దుర్ముహూర్తం లేదు కాబట్టి అప్పటిదాకా కూడా మీ ఇష్టం, పొద్దు నుంచి తెల్లవారుజాము దగ్గర నుంచి 11:30 లోపు పూజ మొదలుపెట్టేయండి. పూజ మొదలుపెట్టాక దుర్ముహూర్తం వచ్చినా నష్టమేమీ లేదు, మొదలు పెట్టేసేయండి, ప్రారంభం చేసేసేయండి. అయితే 1:30 దాకా చవితుంది కాబట్టి మ్యాక్సిమం 1:30 లోపు పూజలన్నీ పూర్తి చేసేసుకోండి. ఇంకా కుదరని వాళ్ళు ఉంటే 1:30 లోపు ప్రారంభమైన చేసేయండి కనీసం. ఈ రకంగా చేసుకున్నట్లయితే కనుక చక్కగా చవితి గడియలో పూజ చేసుకున్నట్టు వస్తుంది. ఇంకా అసలైనటువంటిది అందరూ ఎదురు చూస్తున్నటువంటిది ఏమిటి సర్వార్థ సాధక యోగము ఈ సంవత్సరము అంటే? అసలు సర్వార్థక సాధక యోగం అంటే ఏంటి అంటే కనుక చిత్తా నక్షత్రంతో కూడుకున్నటువంటి చవితి రావడం వల్ల, అందులో బుధవారంతో కూడుకుని రావడం వల్ల దీన్ని సర్వార్థక సాధక యోగము అని పిలుస్తారు. అంటే సర్వ అర్ధ సాధకము అంటే ఏంటి అంటే అర్ధము అంటే ఏంటి, ధనము లేదా ఐశ్వర్యము అని అంటారు. అన్ని రకాల ఐశ్వర్యాలు, సకల ఐశ్వర్యాలు, సర్వార్థ అన్ని రకాల ఐశ్వర్యాలని కలగజేసేటటువంటి శక్తి ఈ వినాయక చవితి రాబోతోంది. సాధారణంగా మనం ఏదో అనుకుంటాం కానివ్వండి, వినాయక చవితి పూజ ఏదో మొక్కుబడిగా చేసేస్తాం కానీ మన పెద్దలు చేస్తున్నారు కాబట్టి, మన ఇంట్లో ఆచారం కాబట్టి అసలు మీకు తెలియదు, వినాయక చవితి పూజని కనుక భక్తి శ్రద్ధలతో కనుక చేస్తే సంవత్సరానికి ఒక్క పూజ చాలు, ఎన్నో రకాల విఘ్నాలు తొలగడుతుంది, ఎన్నో రకాల విజయాలు కలగజేస్తుంది. మనకు తెలియకుండానే మనం ఎన్నో పొందబోతున్నాం, సంవత్సరం అంతా కూడా అది కాసేస్తుంది. అంత శక్తి వినాయక చవితికి ఉంటుంది. అందునే చూడండి, వినాయక చవితికి పుస్తకాలు పూజ చేస్తూ ఉంటారు, ఆయుధాలు పూజ చేస్తూ ఉంటారు. కారణం ఏంటంటే సంవత్సరం అంతా కూడా విద్యార్థులకు చదువుని, పనిచేసే వాళ్ళకి పని వల్ల అద్భుతమైనటువంటి సంపదని కలగజేస్తుంది అని, విజయాలు కలగజేస్తుంది. కాబట్టి అంత విశేషం. అయితే ముఖ్యంగా ఈ సంవత్సరం సర్వార్థక సాధక యోగం. అంటే ఈ సంవత్సరం కనుక ఎవరైతే భక్తి శ్రద్ధలతో వినాయకుడిని అర్చిస్తారో, ఆరాధన చేస్తారో, లేదా గణపతి నవరాత్రములు కూడా దీక్షగా చేస్తారో వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఐశ్వర్యమైనా సరే, ఎటువంటి సంపదైనా సరే, ఎటువంటి కోరికైనా తీరుతుంది అని. కాబట్టి అంత శక్తి ఈ సంవత్సరం చేసే వినాయకుడి చవితికి ఉంది. కాబట్టి మీకు ఎటువంటి కోరికైనా సరే ధర్మబద్ధంగా కోరుకోండి, భక్తి శ్రద్ధలతో వినాయక చవితి చేయండి, మీకు అటువంటి ఫలితం కలుగుతుంది. ఇంకా ఇంకొక ప్రధానమైన విషయం ఏంటంటే కనుక పాపం పూజారులు దొరకరు ఆ రోజున పూజ చేసుకోవడానికి. ప్రతి ఇంట్లోనూ పూజ చేస్తారు, బ్రాహ్మలేమో తక్కువ, చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ముందుకునే అలాంటి వారి గురించి మేము ఏం చేసామంటే వినాయక చవితికి సంబంధించినటువంటి పూర్తి పూజా విధానాన్ని మంత్రాలతో సహా కథతో సహా మీకు స్పష్టంగా వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింకు కింద ఇవ్వడం జరిగింది. మీకు తెలుగులో చూడండి, వినాయక చవితి పూజా విధానం అని వస్తుందా, దాని మీద క్లిక్ చేసినా, లేదా కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసినా మీకు వినాయక చవితి పూజా విధానం వీడియో వస్తుంది. అది ఎదురుగుండా పెట్టుకుని ఇతర దేశాల్లో ఉన్నా పూజారు దొరకకపోయినా వీడియో చూస్తూ చేసుకోవచ్చు. ఇంకొక నా కోసం మీరు చేయవలసినటువంటి చిన్న సహకారం ఏంటంటే ఈ వీడియో కింద ఖచ్చితంగా జై గణేశాయ నమః అని కామెంట్ పెట్టి ఒకసారి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కారణం ఏంటంటే రాబోయే రోజుల్లో పూజలకి సంబంధించినటువంటి విషయాలు కానీ ఇలాంటివి ధర్మబద్ధమైన విషయాలన్నీ ఈ ఛానల్లోనే రాబోతున్నాయి. రెండో విషయం ఏమిటంటే ఒక్కసారి వినాయక చవితి పూజా విధానం వీడియో ఒకసారి క్లిక్ చేసి ఒకసారి వీడియో చూడండి. ఎందుకంటే అందులో పూజా సామాగ్రి అంతా చెప్పాను కాబట్టి పూజా సామాగ్రి అంతా ముందుగా మీరు సిద్ధం చేసుకోవచ్చు. అందులో కూడా ఒకసారి ఖచ్చితంగా మీరు కామెంట్ ఓపెన్ చేసి జై గణేశాయ నమః మాత్రం ఖచ్చితంగా పెట్టండి. దానివల్ల మీకు సర్వ విఘ్నాలు తొలగి ఆ రోజు పూజ హాయిగా ప్రశాంతంగా చేసుకోగలుగుతారు. ఒకసారి ఆ వీడియో కూడా లైక్ కొట్టండి నేను ప్రత్యేకంగా తెలియజేస్తూ మరిన్ని అనేక రకాల విషయాలు ఉన్నాయి, వాటి గురించి మరొక వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.